Welcome to channel nine. ఈరోజు మన అతిథి మేకపాటి అభినయ్ రెడ్డి. మేకపాటి అభినయ్ రెడ్డి ప్రస్తుతం ఉదయగిరి నియోజకవర్గంలో తెర వెనక రాజకీయాన్ని నడుపుతున్నారు. రాబోయే రోజుల్లో తెర ముందుకు రానున్నారు. ప్రస్తుతం ఆయన తండ్రి మేకపాటి రాజగోపాల్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా ఉదయగిరిలో పోటీ ఉన్నారు. ఈ పోటీకి సంబంధించిన మొత్తం వ్యవహారాలు అభినయ్ రెడ్డి చూసుకుంటున్నారు. గత ఏడాది కాలంగా ఆయన ప్రతి గడప తిరిగారు. ఈ ఉదయగిరి నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలపై ఆయన ఎలా స్పందిస్తున్నారన్న విషయాన్ని ఒకసారి అభినయ్ రెడ్డితో అడిగి తెలుసుకున్నాం. నమస్కారం సార్. సార్ చెప్పండి, ఉదయగిరి కాన్స్టిట్యున్సీ మీకు ఎట్టుంది? కంఫర్ట్గా ఉందా, నాన్ కంఫర్ట్గా ఉందా?
అంటే విక్టరీ వైస్ అయితే మనకు చాలా కంఫర్ట్గా ఉందండి. నా నమ్మకం ఏంటంటే మనకి డిస్ట్రిక్ట్లో హైయెస్ట్ మెజారిటీ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు. అంత కాన్ఫిడెంట్గా ఉన్నాను నేను. ఇది కేవలం కాన్ఫిడెన్స్తో పాటు ఒక బ్యాకింగ్ ఏంటంటే లాస్ట్ టెన్ మంత్స్ నాన్న చేసిన హార్డ్ వర్క్ బహుశా స్టేట్లో ఎవరు చేస్తుండరు. ఎందుకంటే అతనికి కొత్త కాబట్టి ప్రతి గడపకి వెళ్ళారు, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా. ఎందుకంటే మేము రావడం రావడమే మాకు గడప గడప స్టార్ట్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. ప్రతి గడపకి వెళ్ళారు, ప్రతి పంచాయతీలో సమస్యలు తెలుసుకున్నారు, నోట్ చేసుకున్నారు. ఇప్పుడు మా దగ్గర మొత్తం డేటాబేస్ ఉంది, ఎక్కడెక్కడ ఏ పంచాయతీలో ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత దీన్ని ఎలా చేయాలనేది. సో దాంతోపాటు నేను కూడా ఒక లాస్ట్ ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి రావడం జరిగింది. So lot of ground work నేను చేయడం జరిగింది. ఇది ఇదేంటంటే కొంచెము మన లీడర్స్ సైడ్ నుంచి కూడా ఏంటంటే ఒక సిక్స్ మంత్స్ వ్యాక్యూమ్ ఉండింది కాన్స్టిట్యుయెన్సీలో.
అవును,
సో ఆ వ్యాక్యూమ్ని మనం అంతా క్లియర్ చేసుకుని ఇప్పుడు మా లీడర్స్లో ఉన్నంత ఉత్సాహం బహుశా ఏ కాన్స్టిట్యుయెన్సీలో ఉండరండి, అంత ఎనర్జెటిక్గా ఉన్నారు అది.
లేదు.
So I'm very happy for that.
ఈ కాన్స్టిట్యున్సీ అంటే వివాదాలకు కూడా మారుపేరు ఉదయగిరి కాన్స్టిట్యున్సీ. దాన్ని ఎలా డీల్ చేస్తున్నారు మీరు?
అంటే మేము రాకముందు డెఫినెట్గా ఆ ప్రాబ్లం ఉండింది, కానీ నేను వచ్చిన తర్వాత నేనేం చేశానంటే స్పెషల్ నా ఫోకస్ వచ్చేసేసి లీడర్స్ పైన పెట్టినాను. సో ప్రతి ఒక్క లీడర్ ఇంటికి వెళ్ళడము, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏందో తెలుసుకొని, సో నా స్థాయి ఉన్నంతవరకు ఆ ప్రాబ్లమ్స్ చాలా వరకు క్లియర్ చేశాం. సో ప్రస్తుతానికైతే మన కాన్స్టిట్యున్సీలో లీడర్స్ చా అందరూ హ్యాపీగా ఉన్నారండి. సో దాంట్లో ఏమాత్రం ప్రాబ్లమ్స్ లేవు.
కొంతమంది లీడర్స్ మీ నాయకత్వం ఇష్టం లేక వెళ్ళిపోయామని చెప్తున్నారు, దాని మీద మీ కామెంట్?
అంటే వెళ్ళిపోయినోడు చాలామంది అంటే ఎక్కువ పర్సనల్ ఇష్యూస్ తోటి, మా పైన ఏం లేకుండా ఇంటర్నల్ ఏమన్నా పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయి, అది కూడా చాలా తక్కువ ఉన్నాయండి. ఓవరాల్గా చూసుకుంటే చాలా చాలా తక్కువ ఉన్నారు. సో దానివల్ల మనకేం పెద్ద ఇష్యూ లేదండి అది.
సార్, ఇప్పుడు మీ ప్రత్యర్థులు మీ ఎన్ఆర్ఐగా వచ్చారు. ఆయన గత రెండేళ్లుగా ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్నాము, మేకపాటి వాళ్ళు ఏం చేయలేదు, ఇన్ని ఏళ్ళు పరిపాలించారు ఈ నియోజకవర్గాన్ని, వాళ్ళ వల్ల ఏం ప్రయోజనం లేదని ఆరోపిస్తున్నారు. దాని మీద మీరేమంటారు?
అంటే మాకు అంటే మేకపాటి ఫ్యామిలీకి లేకపోతే ఇంకెవరికైనా ఒక చిన్న డిఫరెన్స్ చెప్తాను. మేము చేసింది మేము ఎప్పుడు యూజువల్గా చెప్పుకోం. మన సురేష్ మాత్రం చేసింది ఎంత, చెప్పుకునేది ఎంత. సో అదే బిగ్గెస్ట్ డిఫరెన్స్. ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ తీసుకుని మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను.
అవును సార్.
పెద్దనాన్న అతను ఎంత విజనరీ అంటే ఫస్ట్ ఫోకస్ వచ్చేసేసి ఈ ప్రాంతంకి ఎట్టైనా మన వాళ్ళని అందరూ చదువుకోవాలి. సో ఫోకస్ వచ్చేసి ఎడ్యుకేషన్ పైన పెట్టారు. ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకోండి, ఇవాళ ఆ కాలేజ్ వాల్యూ వచ్చేసేసి ఆల్మోస్ట్ టూ ఫిఫ్టీ క్రోర్స్. ఇప్పుడు అది అగ్రికల్చర్ కాలేజ్గా యూనివర్సిటీగా అయింది అది.
అవును అవును అవును
అది మేము ఎక్కడ చెప్పుకోం.
అవును
కానీ మనోడు మాత్రం, మన అపోజిషన్ క్యాండిడేట్ మాత్రం చేసింది ఎంత, చెప్పుకునేది ఎంత.
చెప్పుకున్నది.
సో నేను నాన్న కూడా ఒకటే చెప్పాను, మన స్ట్రెంత్ పైన ఫోకస్ చేద్దాం, అవతలోడి గురించి మనకు అవసరం లేదు, వాడు ఏదైనా చెప్పుకుంటారు, మన let us not care about it. So Suresh కూడా నేను చూస్తున్నాను కదా, ఇప్పుడు అతను క్యాంపెయిన్స్కి వెళ్తున్నాడు, వందలో లేకపోతే మ్యాక్సిమం టూ హండ్రెడ్ కన్నా ఎక్కువ రావట్లేదు.
అవును.
చెప్పుకోవడం మాత్రం మాకు ఇంతమంది వచ్చారు అంతమంది వచ్చారని చెప్తున్నాడు. నిన్న మన ప్రోగ్రామ్ జరిగింది కలిగిరిలో, నిజంగా అసలు ఆల్మోస్ట్ ఫోర్ థౌజండ్ పై మాటే అది. కానీ మేము చెప్పుకోము అది, జనాలు చూస్తున్నారు, అంతా అబ్జర్వ్ చేస్తున్నారు.
చెప్పుకో అదే. ఈసారి ఉదయగిరిలో మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే అయితే మీరేం చేస్తారు నియోజకవర్గం?
సో నా ఫోకస్ జయరాజ్ గారు, అపార్ట్ ఫ్రమ్ డాడీ, నా ఫోకస్ వచ్చేసేసి జాబ్ క్రియేషన్, యూత్ పైన ఎక్కువ ఫోకస్ చేద్దామని. మనం ఏంటంటే ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఫస్ట్ టైం ఓటర్స్ వచ్చేసేసి పద్నాలుగు వేల మంది ఉన్నారు.
అవును సార్.
సో ఇప్పుడు చూస్తుంటే ఆల్మోస్ట్ ఒక twenty to twenty two thousand voters Bengaluru కానీ చెన్నై కానీ హైదరాబాద్లో ఉన్నారు.
అవును.
వీళ్ళకి ఏంటంటే బేసిక్లీ ఇక్కడ జాబ్ ఆపర్చునిటీస్ లేక జాబ్ ఆపర్చునిటీస్ లేక బయటకు వెళ్తున్నారు.
అవును.
సో నా ఫోకస్ వచ్చేసి ఇక్కడ మన కాన్స్టిట్యుయెన్సీలో జాబ్ క్రియేషన్ ఏదో ఒకలాగా, ఎందుకంటే మనకు మన కాన్స్టిట్యుయెన్సీకి ఉన్న పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే ఫోర్ నేషనల్ హైవేస్ మధ్యలో ఉంది మన కాన్స్టిట్యుయెన్సీ.
అవును.
సో చాలా స్ట్రాటజిక్ లొకేషన్ అది, దాన్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి. సో ఇండస్ట్రీస్కి ఇది ఒక రైట్ ఆపర్చునిటీ. పక్కన రెండు పోర్ట్లు ఉన్నాయి మనకి, కృష్ణపట్నం ఒకటి, రామాయపట్నం పోర్ట్లు ఉన్నాయి. సో మంచి ఆపర్చునిటీస్, ఇది మనం ట్యాప్ చేసుకోవాలి. ఇదేంటంటే ఏంటంటే మనం లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎవరు దాన్ని యూటిలైజ్ చేసుకోలేదు.
చేయలే.
సో అందుకని నా ఫోకస్ ఏంటంటే మెయిన్ జాబ్ క్రియేషన్.
పది నెలలుగా మీరు ఉదయగిరి నియోజకవర్గంలో తిరుగుతున్నారు. మీకు ఎప్పుడన్నా ఎందుకు వచ్చాము అని అనిపించిందా?
ఫస్ట్ మంత్ అనిపించింది, తర్వాత సరే దిగేం దీని అడ్జస్ట్ కన్నా దిగేం దీంట్లో, దిగిన తర్వాత దీనికి కొంచెం న్యాయం చేయాలి మనం, ఎందుకంటే సీఎం గారు మా పైన అంత నమ్మకంతో ఇచ్చారు కాబట్టి ఇది.
డైజెస్ట్ అయిపోయింది. నమ్మకం.
సో దీన్ని ఎట్టైనా మనం ఇది సక్సెస్ చేయాలని ఇప్పుడు మాత్రం నాకు నా పైన, మా లీడర్స్ పైన అండ్ ఎస్పెషలీ మా ఓటర్స్ పైన చాలా నమ్మకం ఉంది నాకు.
ఇటీవల కాలంలో సీఎం అంటే గుర్తొచ్చింది. ఇటీవల కాలంలో మన నారా చంద్రబాబు నాయుడు ఆత్మకూరు మీటింగ్లో, నెల్లూరు జిల్లాలో జరిగిన మీటింగ్లో సీఎంపై అనుచితమైన వ్యాఖ్యలు చేశారు, చంపేయమనే వ్యాఖ్యలు చేశారు. దాని మీద మీ కామెంట్ ఏంది?
నిజంగా ఒక సీఎం స్థాయిలో అతను ఇంత దిగజారిపోతారని అనుకోలేదండి. అంటే అతను ఏంటంటే అవుట్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్తో మాట్లాడుతున్నట్టున్నాడు అతను. అతనికి బహుశా తెలుసు రేపు జూన్ ఫోర్త్ ఏమవుతుందని తెలుసు, అందుకని ఇంకేదో ఒకటి ఏదో మనం ఏదో ఒకటి చేయాలి, ఒక మాట అనేసేయాలి, పోతే పోయింది. చాలా ఫ్రస్ట్రేషన్తో మాట్లాడుతున్న మనిషి అతను. అతను ఆ మొహంలోనే కనపడుతుంది ఫ్రస్ట్రేషన్. సో దాని గురించి మనం పెద్ద పట్టించుకోకూడదు, కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి, ఎందుకంటే అతను చేసినా చేయవచ్చు, అలాంటి మనిషి అతను. సో మన జాగ్రత్తలో మనం ఉండాలి.
మీరు ఇటీవల కాలంలో నాలుగైదు సార్లు సీఎంను కలిశారు. అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మిమ్మల్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఉదయగిరి ఎమ్మెల్యేగా?
అది సీఎం గారే ఆన్సర్ చేయాలండి.
అంటే మీకు ఏదన్నా ఆలోచన ఉందా?
అంటే ఇప్పుడు ఎంటర్ అయ్యాము కాబట్టి నా ఫోకస్ వచ్చేసి next five years twenty twenty nine C M గారు నిజంగా మనకి మాకు అవకాశం ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ నేను అప్పుడు తీసుకుంటాను, ఉంటాను.
ఉంటారు రంగులు. ఫ్యామిలీ పరిస్థితి ఏంది? మేడం ఏం చేస్తారు? మీరు ఇప్పటివరకు ఏం చేసేవాళ్ళు?
సో నేను ఎక్కువ రియల్ ఎస్టేట్ చేస్తుంటాను బెంగళూరులో. వైఫ్ ఆల్సో నిహారిక, ఆమె కూడా ఈ మధ్య క్యాంపెయిన్స్ చేస్తుంది.
అవును,
ఆమె చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఆమె ఆమె కూడా ఏంటంటే పాయింట్స్ అన్నీ నోట్ చేసుకుంటుంది. ఇది ఫస్ట్ హండ్రెడ్ డేస్లో నేను నేను ఇచ్చిన పాయింట్స్ అన్నీ చేయాలి. సో ఆమె ఫోకస్ మన ఉదయగిరి టౌన్కి వెళ్ళింది.
ఉదయగిరి.
అది ఉదయగిరి టౌన్ కొంచెం డ్రైనేజ్ సిస్టమ్ కొంచెం పోరుగానే ఉంది.
అవును.
సో అది మాత్రం అది నేను అందరికీ మాట ఇచ్చి వచ్చాను. సో నేను మీరు ఎట్లయినా చేసి పెట్టాలని చెప్తే నేను అది డెఫినెట్గా టేకప్ చేస్తాను. బట్ యా, సో నేను వచ్చేసి ఎక్కువ బెంగళూరులో ఉంటాను, రియల్ ఎస్టేట్ పని ఎక్కువ ఉంది నాది.
మంచినీళ్ళ సమస్య కూడా ఎక్కువగా ఉంది ఉదయగిరిలోనే.
సో వాటర్ ఇష్యూ అనేది నేను అనుకోవడం నెక్స్ట్ సిక్స్ మంత్స్లో దానికి ఒక సొల్యూషన్ తీసుకొని వస్తాము అక్రాస్ the constituency. So అది మనకేం పెద్ద ఇష్యూ ఉండకపోవచ్చు అని అనుకుంటున్నాను. అది
యూడిఐఏ అనేది ఒక ప్రోగ్రామ్, యూడిఏఐఏ అనే ప్రోగ్రామ్ ఏంది అది, దాని కాన్సెప్ట్?
యూడిఏఐ, యా యా సో బేసిక్లీ ఏంటంటే మేము ఒక నెక్స్ట్ హండ్రెడ్ డేస్లో ఉదయ్ యూడిఏఐ అంటే Udayagiri development and advancement initiative, ఇది నా సొంత ఇనిషియేటివ్. అది ఒక హండ్రెడ్ టు హండ్రెడ్ ఫిఫ్టీ డేస్లో ఒక టూ క్రోర్స్ సీడ్ క్యాపిటల్ లాగా పెట్టడం జరుగుతుంది. ఇదేంటంటే నేను చెప్పినట్టు ఫోకస్ వచ్చేసేసి మన యూత్ పైన, జాబ్ క్రియేషన్. సో ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తాం వాళ్ళకి. ఒకటి వచ్చేసి మన విక్రమన్న ఆత్మకూరు డెవలప్మెంట్ ఫోరం చేశారు, ఏడిఎఫ్ అనేది.
ఓడియో ఏడిఎఫ్.
సో అదే గ్రౌండ్స్లోనే బట్ కొంచెం ఇంకా ఎక్కువ ఇనిషియేటివ్స్ తీసుకుంటాము. ఒకటి వచ్చేసి జాబ్ క్రియేషను, సెకండ్ వచ్చేసేసి హెల్త్ కేర్ హెల్త్ కేరు తర్వాత అగ్రికల్చర్, అండ్ లాస్ట్ వచ్చేసేసి ఎడ్యుకేషన్. ఇదేంటంటే గవర్నమెంట్ ఇచ్చిన స్కీమ్స్తో కాకుండా ఇంకా ఎన్హాన్స్ చేసేదానికి.
ఓకే.
సో ఇది ఫోకస్. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అగ్రికల్చర్ తీసుకోండి, ఇక్కడ మన కాన్స్టిట్యుయెన్సీ వచ్చేసి అగ్రికల్చర్ డిపెండెంట్ ఎక్కువ ఉంది.
అవును
ఏదైనా ఇంకా కొత్త టెక్నాలజీస్ ఏమైనా తీసుకుని రావాలంటే గవర్నమెంట్ ఇస్తుంది, అది కాకుండా ఇంకేదైనా మనం యాడ్ చేయవచ్చా, వాల్యూ యాడ్ చేయవచ్చా అనేది.
అవును.
సో ఆ ఉదయ్ ఉదయ్ వచ్చేసేసి అది ఒక ఒక ఫోరం లాగా ఉంటుంది అది. సో దాని బేస్ తోటి మనం ముందుకెళ్తాం.
ఇప్పుడు ఇక్కడ అగ్రికల్చర్ అనే దానికి ఇదంతా డ్రై ఏరియా, వాటర్ సమస్య ఉంది కదా, దాన్ని ఎలా అధిగమించాలి?
సో మెయిన్ ఇప్పుడు వాటర్ సొల్యూషన్ మన వెలుగొండ ఒకటి, అది కానీ రేపు ఇనాగ్రేట్ చేస్తే నేను అనుకోవడం చాలా వరకు మనకి ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయండి. ఇది కాకుండా మనం వింజమూరులో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కూడా ఆల్రెడీ చాలా అడ్వాన్స్ స్టేజెస్లో ఉన్నాయి. సో అలాంటి నేను చెప్పినట్టు ప్రతి మండలంలో ఒక ఒక మేజర్ ఇష్యూ ఒకటి ఉంది.
అవును.
ఆ మేజర్ ఇష్యూస్ పైన ఎక్కువ నేను కానీ డాడీ కానీ ఎక్కువ ఫోకస్ పెడతాం. అది ఇది సాల్వ్ చేసిన తర్వాతే రేపు ట్వంటీ ట్వంటీ నైన్ చూద్దామని ఎలక్షన్కి.
ఎలక్షన్కి. అంటే ఇప్పుడు ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి గ్రామానికి ఒక మేనిఫెస్టో సిద్ధం చేశారు. అంటే ప్రతి మండలానికి ఒక మేనిఫెస్టో, మళ్ళా కాన్స్టిట్యున్సీ వైజ్ ఒక మేనిఫెస్టో సిద్ధం చేశారు. అలాంటి ప్రణాళికలు ఏమైనా చేశారు?
యా, సో మేము hyper local manifesto, local manifesto ఒకటి చేసాం. అది అంటే మనం వచ్చి మనకి ఎక్కువ టైం లేక లేకపోవడం వల్ల మనం మండల్ వైజ్ మేనిఫెస్టో ఒకటి చేసాం.
అవును,
అది ఎస్ ఎస్ ఆల్రెడీ రెడీగా ఉంది.
చేశారా?
అది అది కూడా మనం రేపటి నుంచి స్టార్ట్ చేస్తాం అది.
ఆ మేనిఫెస్టో పబ్లిక్ చెప్పారా మీరు, మేము పలానా మండలంలో ఈ చేస్తున్నాం అనేది?
ఎస్, సో ఏంటంటే అది ఇప్పటివరకు దాన్ని పబ్లిష్ చేయలేదు, కానీ ఇప్పుడే పబ్లిష్ చేసి కొంచెం అది రేపు డోర్ టు డోర్ క్యాంపెయిన్లో అందరికీ హ్యాండ్ ఓవర్ చేస్తాం అది. కానీ
అంటే మీ మండలానికి ఇది చేస్తాం అనేది ఒకటి చెప్తారు మీరు.
ఎస్ ఎస్ కానీ ఆల్రెడీ మా డైలీ క్యాన్వాస్లో ఆ పర్టికులర్ మండలంకి వెళ్ళినప్పుడు ఇది చేస్తామనేది మేము అన్ని పాయింట్స్ నోట్ చేసుకుని డాడీ కానీ నేను కానీ ఈ ఈ మండలం ఈ మండలంలో చేస్తామని చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు మీ ఇంట్లో సీనియర్ పొలిటీషియన్ ఉండే మేకపాటి రాజమోహన్ రెడ్డి, ఆయన సజెషన్స్ ఏమైనా తీసుకుంటున్నారా లేదు?
ఓ పెద్దనాన్న సజెషన్స్ లేకుండా మేము ఏం చేయము, ఎందుకంటే అతను మా రోల్ మోడల్ అతను. సో అతను మా అడ్వైజ్ ప్రతి ఎవ్రీడే ఒక టెన్ మినిట్స్ అతనితో మాట్లాడతాం. ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయనేది అతని సజెషన్స్తోనే మేము ముందుకెళ్తాం.
మీరు పలు పలు దఫాలు సీఎంను కలిశారు, ఏమనిపించింది మీకు మీ ఇంటరాక్షన్లో?
బహుశా అతను నాకైతే అతను దేవుడిలాగే ఉంటారండి. Is like a visionary అతను. ఎందుకంటే అతనికి ఎనర్జీ లెవెల్స్, అతనుకున్న థాట్ ప్రాసెస్ బహుశా ఏ లీడర్కి ఉండదు. ఎందుకంటే అతను అతను పెట్టిన ఈ ఎగ్జాంపుల్, ఈ వాలంటీర్ సిస్టమ్ తీసుకోండి, బహుశా ఏ కంట్రీలో ఎక్కడ చేసి ఉంటారు.
లేదు.
This is the biggest social experiment according to me.
అవును.
ఇదేంటంటే ఇంత లార్జ్ స్కేల్లో ఇంత సోషల్ ఎక్స్పెరిమెంట్ అనేది ఎక్కడ చేసి ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది.
ఇప్పుడు మీరు పది నెలలుగా ఉదయగిరి నియోజకవర్గంలో తిరుగుతున్నారు, ఫ్యామిలీ నుంచి ఏమి డిస్టర్బెన్స్ లేదంటారా?
అబ్సల్యూట్లీ ఫుల్ ఎంకరేజ్మెంట్ ఉందండి. ఇన్ఫ్యాక్ట్ మా వైఫ్ వచ్చేసి చెప్పు ఎక్కడ తిరగాలి చెప్పు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ ఆమె ఊహించిన దానికన్నా ఎక్కువ ఎనర్జెటిక్గా తిరుగుతూ ఉంది.
అవును.
లాస్ట్ వన్ వీక్ ఉదయగిరి అయిపోయింది, తర్వాత రేపు వింజమూరుకి వెళ్తుంది, ప్రతిదీ నోట్ చేసుకుంటుంది. సో నాకు ఫ్యామిలీ సైడ్ నుంచి చాలా కోఆపరేషన్ ఉంది. అందుకు నేను ఇక్కడ అన్నీ వదిలేసి ఇక్కడికి వచ్చి కూర్చున్నాను లాస్ట్ టెన్ మంత్స్ నుంచి. సో
మీ బ్రదరు ఎలా
సో అభిషేక్ కూడా లాస్ట్ వీక్ నుంచి రావడం జరిగింది.
ఉన్నాడు?
సో సో ఫ్యామిలీ సైడ్ నుంచి ఫుల్ సపోర్ట్ ఉందండి మనకు.
ఇప్పుడు మీ రియల్ ఎస్టేట్ బిజినెస్ ఎలా ఉంది? మీరు రాజకీయాల్లో ఉంటారు కదా, దాని పరిస్థితి ఏంది?
సో రియల్ ఎస్టేట్ బిజినెస్ దేవుడి దయ వల్ల నాకు I have a amazing team, చాలా ప్రొఫెషనల్ టీం ఉన్నారు. నా యాబ్సెన్స్లో కూడా పనులు జరుగుతున్నాయి. సో అదే నేను ఇప్పుడు చెప్పినట్టు యూజువల్గా మనకి ఫౌండేషన్ కరెక్ట్గా ఉండాలండి. ఫౌండేషన్ కరెక్ట్ ఉంటే ఆటోమేటిక్గా దాని పాటికి దాని జరుగుతుంటాయి. ఇప్పుడు నేను ఇక్కడ వచ్చి లాస్ట్ టెన్ మంత్స్ నుంచి ఇక్కడ ఉండము, అక్కడ సాఫీగా ఏం ప్రాబ్లమ్స్ లేకుండా జరుగుతున్నాయి. ఇంకా నేను లేని లేనప్పుడు ఇంకా ఎక్కువ ఎక్కువ ప్రాజెక్ట్స్ చేస్తున్నాను మన వాళ్ళు.
ప్రాజెక్ట్ చేస్తున్నారు.
So I have a very professional team, వాళ్ళంతా చూసుకుంటున్నారు.
ఈ ఎన్నికల్లో మీరు ఏదైనా హామీ ఇస్తారా? యువతకు ఒకటేనా, రైతులకు ఏమైనా ఇచ్చేది ఏమన్నా?
సో చెప్పినట్టు నా ఫోకస్ వచ్చేసి యూత్.
యూత్.
ఎస్, నా నా ఫోకస్ యూత్, ఎందుకంటే they are the asset of the country. మన కాన్స్టిట్యున్సీలో పద్నాలుగు వేల మంది ఉన్నారంటే ఎయిటీన్ టు ట్వంటీ ఫైవ్, ఇంకా twenty five to thirty five అది ఇంకో పదివేల మంది ఉన్నారు.
అవును అవును.
సో వీళ్ళు గెట్ అయిన ఆపర్చునిటీస్ ఇక్కడ క్రియేట్ చేసుకోవాలి. బెంగళూరుకి చెన్నైకి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడే ఆపర్చునిటీస్ తీసుకున్న వాళ్ళే నా తపన.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక చిన్న విషయం ఉంది ఇక్కడ. మొన్నటిదాకా మీరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ప్రమోట్ చేశారు, తర్వాత మళ్ళీ విజయసాయి రెడ్డిని ప్రమోట్ చేశారు. ఎట్టుంది ఈ రెండు గ్యాప్?
అసలు వీపీఆర్ని ప్ర ప్రమోట్ చేసడానికి మాకు అసలు అతను అవకాశం కూడా ఇవ్వలేదు. మేము ఎప్పుడైనా రండి ఒకసారి గడప గడప మాతో రండి అంటే అమ్మ ఈ ఎండలకి ఎక్కడికి వస్తామని చెప్పేవాడు. సాయిరెడ్డి గారి ఎనర్జీ చూస్తుంటే అసలు మేము తట్టుకోలేకపోతున్నాం, ఎంత ఓపికగా చేస్తున్నారంటే. సో కంపారిజనే లేదండి.
ఉమ్.
ప్లస్ సాయిరెడ్డి గారు హీజ్ అ ఎక్స్పీరియన్స్ పొలిటీషియన్.
ఉమ్. ఉమ్.
అతను ఏంటంటే యాక్టివ్ పొలిటీషియన్.
ఉమ్.
మాకు అతను రావడం వల్ల పెద్ద అసెట్.
ఉమ్.
ఇప్పుడు నేను కానీ ఇప్పుడు ఇండస్ట్రీ తీసుకుని రావాలంటే సార్ సపోర్ట్ లేకుండా నేను చేయలేను.
అవును. ఉమ్.
సో నేను సార్ సపోర్ట్ అనౌన్స్ చేసిన తర్వాత చాలా సంతోషం వేసింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే కానీ మన వీపీఆర్ ఉండుంటే అతను అతని బిజినెస్లో అతను చూసుకుండేవాడు, అసలు దొరుకుండేవాడు కాదు మాకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను ఫస్ట్ వచ్చినప్పుడు ఒక రెండు మూడు సార్లు అపాయింట్మెంట్ అడిగితే నేను ఆఫ్రికాలో ఉన్నాను, సింగపూర్లో ఉన్నాను అని చెప్పేవాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ మనిషిని ఎప్పుడు కలుద్దామా అనుకుని నేను కొంచెం ఇదే ఇదిగా ఉండింది.
ఉమ్.
ఇక్కడ సాయిరెడ్డి గారి అపాయింట్మెంట్ అంటే మీ ఇష్టం అభినయం, ఎప్పుడు రావంటే అప్పుడు రమ్మంటారు.
ఉమ్. ఉమ్.
సో ఏంటంటే that is the basic difference.
um. Basic ఉమ్.
ఏంటంటే యాక్సెసిబిలిటీ, అడిగినప్పుడు యాక్సెసిబుల్ ఉండాలి.
ఉమ్. పొలిటికల్గా యాక్సెసిబిలిటీ కోరుకుంటాం.
ఇప్పుడు మా మా దగ్గర కూడా తీ తీసుకోండి, మా డోర్స్ ఎప్పుడు ఓపెన్ ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఓపెన్. ఉమ్.
బ్రాహ్మణపల్లి కానీ లేకపోతే మా ఆఫీస్ కానీ ఎవరికి మేము నో చెప్పం.
ఉమ్. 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 ఉమ్.
So that is the difference.
ఉమ్. ఇది ఈనాటి యువనేత అభినయ్ రెడ్డి మనోగతం. ఉదయగిరి నియోజకవర్గానికి యువతే లక్ష్యంగా యువతకి ఉపాధి, ఉద్యోగ కల్పనే బాధ్యతగా చేస్తానని చెప్తున్నారు. మరో అతిథితో మళ్ళీ కలుద్దాం. నమస్కారం సార్, thank you.